ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. భక్తి శ్రద్ధలతో దేవుడికి పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పూలు సమర్పిస్తారు. దేవుడికి పూలు పెట్టకుండా పూజ చేస్తే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది అని పండితులు చెబుతున్నారు. అయితే మనం పూజ చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రం పూజలో అస్సలు ఉపయోగించకూడదు. ఎందుకంటే కొన్ని రకాల పూలు మాత్రం పూజకి పనికిరావు. పూజకు పనికిరాని పూలతో దేవుడిని పూజిస్తే మీ కుటుంబం అంతా కష్టాలను అనుభవిస్తూనే ఉంటుంది. కాబట్టి ఎలాంటి పూలతో దేవుడిని పూజించాలి, అలాగే పూజకు పనికిరాని పూలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బంతి పూలు ఎంతో అందంగా కనిపిస్తాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం అంటే తప్పనిసరిగా బంతి పూలతోనే ఇంటిని అలంకరిస్తాము. కానీ దేవుని పూజలో మాత్రం బంతి పూలను ఉపయోగించకూడదు. శివుడికి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. శివుడికి ఎరుపు రంగు పూలను సమర్పిస్తే మీరు చేసే పూజకు ఎలాంటి ఫలితం ఉండదు. పూజకు ఉపయోగించే పూలు కింద పడితే వాటిని పూజలో అస్సలు వాడకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజలో వాడకూడదు. పక్కింటి వారి పూలతో దేవునిని పూజిస్తే మీరు చేసే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుంది. పూర్తిగా విచ్చని పూలతో కూడా దేవుడిని పూజించకూడదు. దేవుడి పూజలో విడిపూలు కన్నా మాల కట్టిన పూలతో పూజ చేస్తేనే ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. మొగలి పువ్వులు కూడా పూజకు అస్సలు పనికిరావు. చామంతి పూలతో దేవుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఇంటి ముందు తులసి మొక్కను పెంచుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే 1000 రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. వినాయకుడిని మందార పూలతో పూజిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మంగళవారం, శుక్రవారం రోజుల్లో దేవుడి పటాలను శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం సమయంలో చేసే పూజలకే 1000 రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో పూజ చేయలేని వారు ప్రతి శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న స్వామి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండి ఉంటుంది. శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటం ముందు ఒక పిండి దీపం వెలిగించి స్వామివారికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను సమర్పించి ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ప్రతి శనివారం రోజు ఇలా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది.
ఇంట్లో పూజ పూర్తయిన తరువాత వెంటనే దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని తీసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల దేవుని అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తరువాత మీ మనసులో ఉన్న కోరికను దేవుడికి చెప్పుకొని గంట కొడితే మీరు కోరుకున్న కోరిక దేవుడి పాదాల చెంతకు చేరి నెల రోజుల్లో నెరవేరుతుంది. మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలంటే ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి పటానికి 5 గులాబీ పూలను పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది. అలాగే శంకు పుష్పాలతో దేవుడిని పూజిస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తరువాత దేవుడికి నమస్కారం చేసుకొని తలపైన అక్షింతలను వేసుకుంటే మీరు చేసిన పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పూజకు వాడే పూలను నీటితో కడగకూడదు. అలాగే వాడిపోయిన పూలను కూడా దేవుడి పూజలో వాడకూడదు. ఎండిపోయిన పూలను పూజ గదిలో అస్సలు ఉంచకూడదు. దీపారాధన చేసే ప్రమిదను నేరుగా నేలపైన పెట్టకూడదు. దీపపు ప్రమిద కింద ఒక తమలపాకుని కానీ ఒక చిన్న ప్లేటుని కానీ తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలాగే పూజ గదిలో ఉన్న దేవుడి పటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలి అంటే గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు మీ మనసులో ఓం అని జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే మీ కోరికలు నెల రోజుల్లోనే నెరవేరుతాయి. ప్రతి శుక్రవారం రోజు తులసి చెట్టుకు పూజ చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గదిలో ఉండే వినాయకుని చిత్రపటం ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదు. దీనివల్ల మీ ఇంటి శుభకార్యాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. స్త్రీలు నెలసరి సమయంలో మొదటి 4 రోజులు పూజ గది వైపు వెళ్ళకూడదు. ముఖ్యంగా మీరు దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనెలో ఆవు నెయ్యిని కలిపి దీపారాధన చేస్తే మీ ఇంటికి సకల సంపదలు చేకూరుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి నైవేద్యంగా అరటి పండ్లను సమర్పిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలి అంటే రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే మీ సొంతింటి కల అతి త్వరలోనే నెరవేరుతుంది. మీ పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. పూజ గది విడిగా లేని వాళ్ళు పూజ గదిలో హనుమాన్ చిత్రపటం పెట్టకూడదు. మీ ఇంటి ముందు ఎట్టి పరిస్థితుల్లో నిమ్మకాయ చెట్టును పెంచుకోకూడదు. నిలబడి పూజ అస్సలు చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేస్తేనే పూజ చేసిన ఫలితం దక్కుతుంది.
పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని పాపిటిన కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. పూజలో ఉపయోగించిన పూలు వాడిపోక ముందే పూజ గది నుండి తీసేయండి. ఎండిన పూలు పూజ గదిలో ఉంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. దేవుడి కోసం చెట్టు నుండి పూలు కోసేటప్పుడు చెట్టు నుండి మొత్తం పూలను కొయ్యకూడదు. సగం పూలు చెట్టుకే ఉండాలి. ఇంట్లో స్త్రీలు చేసే పూజలు కన్నా మగవారు చేసే పూజకే రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి వీలైనంత వరకు ఇంట్లోని మగవారు దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకోండి. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి చుట్టూ ముళ్ళులు ఉండకూడదు. మీ ఇంటి దగ్గర ముళ్ళ చెట్లు పెరిగితే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.